హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి మన kitchen tip వచ్చేసి ఎగ్ ఆమ్లెట్ వేసేటప్పుడు కొందరు ఏం చేస్తారంటే డైరెక్ట్ ఎగ్ని పొడి చేసి అందులో ఉప్పు కారం వేసేస్తారు. కానీ అలా వేస్తే ఉండలు ఉండలు ఉంటాయండి. అలా ఉండలు కాకుండా ఉండాలంటే ఇక్కడ బౌల్లో కొంచెం ఒక స్పూన్ అన్ని నీళ్లు వేసుకొని తర్వాత పసుపు, కారం, అలానే ఉప్పు, తర్వాత వచ్చేసి మిరియాల పొడి, ఇంకా మీరు ఏ పొళ్ళు వేసుకున్నా కానీ వేసేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోండి. ఒక స్పూన్తో కానీ విస్కర్తో కానీ కలిపేసుకున్న తర్వాత అప్పుడు ఎగ్గులు వేసుకొని మనం మిక్స్ చేసుకున్నట్లయితే ఇంకెక్కడ కానీ మీకు ఉండలు అనేది ఉండదన్నమాట. లేదంటే కరగదు, మన ఉప్పు కరగదు, కారము పసుపు ఇవన్నీ కూడా ఉండలు ఉండలు ఉంటాయండి. ఇదైతే మీకు ఒక మంచి టిప్ అనే చెప్తాను. అంటే ఇక్కడ మనం ఎగ్గులతోనే ఆమ్లెట్ వేస్తున్నాం అనమాట. అదే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకునేటప్పుడు అయితే ఇలా వాటర్ వేయనవసరం లేదండి, దాన్ని బాగా కలిసిపోతుంది అనమాట. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకున్నప్పుడు ఇంక ఇలా అవసరం లేదు, మంచిగా కలిసిపోద్ది ఉప్పు కారం అందులో. ఉల్లిపాయలు వేయకుండా వేస్తాం చూడండి, దానికి మాత్రమే ఇలా చేసుకోండి. ఇంతే, చాలా ఈజీగా మనం ఆమ్లెట్ అయితే వేసేసుకోవచ్చు అనమాట. ఇంకెక్కడ కానీ మనకి ఉప్పు కరగలేదు, కారం ఉండలు ఉండలని అని బాధే ఉండదన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.